మరణంపై కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది యాక్సిడెంట్ కాదని, ఎవరో కావాలనే కక్ష కట్టి చంపేశారని షేక్ సాబ్జీ అన్న చెప్తున్నారు. తన తండ్రిని హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ కూర్చున్న వైపే యాక్సిడెంట్ చేసి హత్య చేశారని, దాన్ని ప్రమాదంగా చిత్రీకరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కలగజేసుకుని నిందితుల్ని పట్టుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు షేక్ అబుల్ కలాం ఆజాద్, ఎమ్మెల్సీ షేక్ బాబ్జి గారి అబ్బాయిని. ఈరోజు మధ్యాహ్నం పూట జరిగిన యాక్సిడెంట్ మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. యాక్సిడెంట్ జరిగిన తీరు మీద, అదేవిధంగా విచారణ జరిగిన తీరు మీద కూడా మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇది కావాలని చెప్పి కుట్రపూరితంగా నాన్నగారు కూర్చున్న సైడ్ కరెక్ట్గా యాక్సిడెంట్ జరిగేలా చేసినట్టుండే తప్ప పొరపాటున జరిగిన యాక్సిడెంట్లు మాకు కనిపించట్లేదు. అలాగే పోస్ట్ మార్టం చేసిన తీరు మీద మాకు కూడా అనుమానాలు ఉన్నాయి. పోస్ట్ మార్టం జరిగిన తర్వాత మా నాన్నగారిని ఇలా పట్టుకోగానే చేతి రక్తం అంటిందండి. అసలు అంత ఇదిగా ఎలా పోస్ట్ మార్టం చేస్తారండి? స్టాండర్డ్స్ మెయింటైన్ చేయరా అండి? ఈ పోస్ట్ మార్టం జరిగిన తీరు మీద, విచారణ తీరు తీరు మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇది పూర్తిగా ఎటువంటి పొరపాట్లు దొల్లకుండా అసలైన శిక్షార్హులు ఎవరినో శిక్ష పడాలని కోరుకుంటున్నాం. అవసరమైతే సిబిసిబి సిబిసిఐడి విచారణ జరపాలని కోరుకుంటున్నాం.
ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తున్నాను. ఎమ్మెల్సీ సాబ్జీ గారు నాకు తమ్ముడు. మేము అన్నదమ్ములు అన్నదమ్ములు ఐదుగురం. మూడోవాడు. ముప్పై సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ ఉద్యమంలో తీవ్రమైన ఉద్యమం నడపడంలో తీవ్రమైన కృషి చేసి ఒక ఉద్యమ బాటలో నడిచి అనేక మంది ఉపాధ్యాయులకి ఆదర్శంగా నిలిచి వారి యొక్క సమస్యల్ని పరిష్కరిస్తూ ఈ స్థాయికి ఎదిగాడు. కానీ ఈ గతంలో కూడా ఈయన మీద కుట్ర జరిగింది. అన్యాయంగా ఇరికించాలనేటువంటిది ఈ సమాజం మొత్తం అంతా గుర్తించింది, అన్యాయం జరిగిందని. ఈరోజు యాక్సిడెంట్ అని తెలిసి మేము వచ్చి చూస్తే ఆ స్టే ఆ ప్రమాద స్థలాన్ని మేము చూస్తే అది యాక్సిడెంట్గా లేదు, కావాలని నలుగురు వ్యక్తులు కారు వేసుకుని ఒక నల నూట నలభై కిలోమీటర్ల వేగంతో వచ్చి గుద్దినట్టుగా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు మాకు చెప్పారు. అక్కడ వీడియోలో కూడా ఆ వీడియోలో నూట నలభై కిలోమీటర్లు స్పీడ్లో రావడం సీసీ రికార్డు అయింది సీసీ కెమెరాలో. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా యాక్సిడెంట్ అయినప్పుడు ఇరు పక్షాలు కార్లు డ్యామేజ్ అయినాయి, కానీ వాళ్ళు కావాలని చెప్పేసి ప్లాన్ ప్రకారం మర్డర్ చేశారు. అది స్పష్టంగా తెలుస్తుంది. అక్కడి నుంచి పారిపోవడం నిజంగా యాక్సిడెంట్ యాదృచ్ఛికంగా జరిగిన యాక్సిడెంట్ ఎలా ఉంటుందంటే మరి అటు ఇటు కూడా గాయాలు అవుతాయి, కానీ వాళ్ళు కావాలని చెప్పి అందరూ కూడా.